సినీ పరిశ్రమలో సెంటిమెంట్లకు కొదవలేదు. ముహూర్తం షాట్కి ముందు కొబ్బరికాయ కొట్టే టైం నుండి షూటింగ్ చివరి రోజు గుమ్మడికాయ కొట్టే వరకు మేకర్స్ చాలా సెంటిమెంట్లు ఫాలో అవుతూనే ఉంటారు. ఫలానా ముహూర్తానికి సినిమా మొదలు పెట్టాలని, ఫలానా రిలీజ్ డేట్కి సినిమా ఫినిష్ చేయాలని, ఇలా ఒకటంటే ఏంటి, చాలా సెంటిమెంట్లు చూస్తూనే ఉంటాం. కొంతమంది హీరోల సినిమాకి అభిమానుల అభిప్రాయాలను అడిగి సెంటిమెంట్ ప్రకారం కలిసిరాని డేట్లకి సినిమా రిలీజ్ ఇవ్వకుండా ఉండటం, లేదంటే కలిసి వచ్చిన డేట్లకి సినిమా రిలీజ్ ఇవ్వటం వంటివి మనం చూస్తూనే ఉంటాం. రీసెంట్గా వచ్చిన పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ సినిమా రిలీజ్ డేట్ను ప్రకటించింది చిత్ర బృందం. సెప్టెంబర్ 27న ఈ సినిమాను విడుదల చేస్తున్నట్టు పోస్టర్ ద్వారా చిత్ర బృందం ప్రకటించడం జరిగింది. అదే డేట్కి 2013లో అత్తారింటికి దారేది అనే సినిమా రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఆ సినిమా తర్వాత పవన్ కళ్యాణ్కి కమర్షియల్ హిట్ పడలేదనే చెప్పాలి. వకీల్ సాబ్, భీమ్లా నాయక్ వంటి సినిమాలకి హిట్ టాక్ వచ్చినా అవి బ్రేక్ ఈవెన్ కాలేదు. అందుకే ఓజీ సినిమాకి అత్తారింటికి దారేది రిలీజ్ డేట్ కలిసి వస్తుందని నిర్మాత డివివి దానయ్య భావిస్తున్నట్లు తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ సినిమాకి మాత్రమే కాదు, గతంలో చాలా మంది హీరోల సినిమాలకి సేమ్ రిలీజ్ డేట్ కి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ సినిమాలేంటో వాటి ఫలితాలేంటో ఓ లుక్కేద్దాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక విషయానికి వస్తే నెంబర్ 1, ముందుగా పవన్ కళ్యాణ్ నటించిన అత్తారింటికి దారేది సినిమా 2013 సెప్టెంబర్ 27న రిలీజ్ అయింది. 11 ఏళ్ల తర్వాత 2024 సెప్టెంబర్ 27లో
ఓజీ రాబోతుందని రీసెంట్గా ప్రకటించారు.
నెంబర్ 2, విజయ్ దేవరకొండ హీరోగా నటించిన అర్జున్ రెడ్డి సినిమా 2015 ఆగస్టు 25 రిలీజ్ అయ్యి ఘన విజయం సాధించింది. అయితే 2022 ఆగస్టు 25కు వచ్చిన లైగర్ మాత్రం పెద్ద డిజాస్టర్ అయిందనే చెప్పాలి. నెంబర్ 3, విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన కలిసుందాంరా సినిమా 2000 సంవత్సరంలో జనవరి 14 రిలీజ్ అయ్యి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అయితే తర్వాత దేవీపుత్రుడు సినిమా 2021 జనవరి 14న రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యింది. 2006 జనవరి 14 రిలీజ్ అయిన లక్ష్మి పెద్ద బ్లాక్ బస్టర్ అవగా 2012 జనవరి 14 వచ్చిన బాడీగార్డ్ అబోవ్ యావరేజ్గా నిలిచింది. నెంబర్ 4, గౌతమిపుత్ర శాతకర్ణి జయసింహ వీరసింహారెడ్డి 2017 జనవరి 12న రిలీజ్ అయిన బాలకృష్ణ గౌతమిపుత్ర శాతకర్ణి మంచి హిట్ అయింది. 2018 జనవరి 12న రిలీజ్ అయిన జయసింహ డీసెంట్ సక్సెస్ అందుకుంది. 2023 జనవరి 13 రిలీజ్ అయిన వీరసింహారెడ్డి సినిమా సూపర్ హిట్ అయితే అయ్యింది. మహేష్ బాబు హీరోగా నటించిన టక్కరి దొంగ 2002 జనవరి 12న రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యింది. 2024 జనవరి 12న రిలీజ్ అయిన గుంటూరు కారం నెగిటివ్ టాక్ వచ్చినా కమర్షియల్గా పర్వాలేదనిపించింది. నెంబర్ 6, అల్లు అర్జున్ నటించిన దేశముదురు చిత్రం 2007 జనవరి 12న రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ అయ్యింది. 2020 జనవరి 12న రిలీజ్ అయిన అలా వైకుంఠపురంలో అయితే నాన్ బాహుబలి ఇండస్ట్రీగా నిలిచింది. నెంబర్ 7, చిరంజీవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా 1900 మే 9న రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ అయ్యింది. అలాగే గ్యాంగ్ లీడర్ సినిమా 1991 మే 9న రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ అయితే అందుకుంది. నెంబర్ 8, పవన్ కళ్యాణ్ దేవుడి పాత్రలో తెరకెక్కిన గోపాల గోపాల సినిమా 2015 జనవరి 10న రిలీజ్ అయ్యి యావరేజ్ ఫలితంతో సరిపెట్టుకుంది. అయితే 2018 జనవరి 10న రిలీజ్ అయిన అజ్ఞాతవాసి పెద్ద డిజాస్టర్ అయిందనే చెప్పాలి. నెంబర్ 10, రవితేజ హీరోగా తెరకెక్కిన బలాదూర్ సినిమా 2008 ఆగస్టు 14న రిలీజ్ అయ్యింది. ఇది యావరేజ్ ఫలితంతో సరిపెట్టుకుంది. అలాగే 2009లో ఆంజనేయులు సినిమా కూడా ఆగస్టు 14న రిలీజ్ అయ్యి కమర్షియల్ సక్సెస్ అందుకుంది. నెంబర్ 11, ప్రభాస్ హీరోగా తెరకెక్కిన వర్షం మూవీ 2004 జనవరి 14న రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయితే అయ్యింది. అయితే 2007 జనవరి 14న రిలీజ్ అయిన యోగి మాత్రం జస్ట్ యావరేజ్ ఫలితంతో సరిపెట్టుకుందనే చెప్పాలి. నెంబర్ 12, రామ్ హీరోగా రూపొందించిన మస్కా 2009 జనవరి 14న రిలీజ్ అయ్యి కమర్షియల్ సక్సెస్ అందుకుంది. ఆ తర్వాత అంటే 2021 జనవరి 14న రిలీజ్ అయిన రెడ్ కూడా కమర్షియల్ సక్సెస్ అందుకుంది. నెంబర్ 13, బంగారు రాజు 2022 జనవరి 14న రిలీజ్ అయిన ఈ మూవీ హిట్ అవ్వగా ఈ ఏడాది అంటే 2024 జనవరి 14 వచ్చిన నా సామిరంగా కూడా మంచి సక్సెస్ అయితే అందుకుందనే చెప్పాలి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.